పల్లె సల్లగుండాలే, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా.
పల్లె సల్లగుండాలే. మాయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా.
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధుల్లోనా, మన ఇంట్లో
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధుల్లోనా,
ఊడ్చిన చెత్త పారేస్తే వీధుల్లోనా, మన
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధుల్లోనా,
వాడంతా పాడైతదే ఓయమ్మ, దోమలకు నెలవైతదే,
మాయమ్మ దోమలకు
నెలవైతదే,
మాయమ్మ దోమలకు నెలవైతదే.
నెలవై. ఊరువాడ నవ్వాలే, పల్లె సల్లగుండాలే, ఊరువాడ నవ్వాలే, పల్లె సల్లగుండాలే, ఆరోగ్యం మన ఇంటిలో
ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా,
మాయమ్మ సంపదగా.
మారాలమ్మా.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుక బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుక బయటకు పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుక బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుక బయటికి మరుగుదొడ్లను వాడరు రన్నా, పరిశుభ్రత పాటించరు,
ఎన్నాళ్ళని ఇంకా మనము పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము బయటకు పోదాం. మాయన్న పరిశుభ్రత
పాటించరు,
మాయన్న పరిశుభ్రత
పాటించరు,
మాయన్న పరిశుభ్రత
పాటించరు,
మాయన్న పరిశుభ్రత
పాటించరు.
అదేవిధంగా మరి ఇలా మనకు వచ్చే రోగాలలో 100కి 99% రోగాలు అనుకో నీళ్ళతో వస్తాయి. అవి ఎట్లాంటి నీళ్ళు తాగుతూ వస్తాయి? కలుషితమైన నీళ్ళు తాగుతూ వస్తాయి. మరి కలుషితం ఎవరు చేస్తున్నారు? మనమే చేస్తున్నాం. కాబట్టి మన బోర్ల దగ్గర, బావుల దగ్గర, నల్లల దగ్గర మాత్రము ఎటువంటి చెడు పని చేయకండి. ఈ స్నానాలు చేయడం, బట్టలు ఉతకడం, బర్రెలు కడగడం, పిల్లల ముడ్లు కడగడం ఇట్లాంటివి చేస్తే ఏమవుతుంది? ఆ నీళ్ళన్నీ అక్కడనే మొత్తం కలుషితం అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు బోర్ అయితే అల్లకి లోపలికి ఇనుకుతుంది. మళ్ళీ బోరు కొట్టంగానే అవే నీళ్ళు పైకి వస్తాయి, అవే నీళ్ళు తాగుతాం, మనకు రోగాలు వస్తాయి. అదేవిధంగా దాని దగ్గర మాత్రం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బోర్ నీరు అంటే తల్లి పాలతో సమానం. కాబట్టి ఆ నీళ్ళని మంచిగా ఉంచుకోవాలంటేనే మనం బాగా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఈ వర్షాకాలం అన్ని రోజులు కూడా కొన్ని నీళ్లు కాగబెట్టుకొని చల్లారిన తర్వాత తాగుండ్రి. ఒక క్లోరిన్ గోలు వేసుకోండి.
దానివల్ల మనకు లాభం ఉంటుంది. లేకుంటే మనకేం చేస్తాము, ఇక నీళ్ళు తాగినామంటే కడుపు నొచ్చినా కాలు నొచ్చినా మనం ఏం చేస్తాము, ఈ దయ్యం పట్టింది భూతం పట్టింది అని చెప్పేసి ఏం చేస్తాం మనం అందరం కూడా మన ఊర్లలో దాదాపుగా మూడు తోవల కాడ తెల్లగాలు సీసా, కోడిగుడ్డు, మరి నిమ్మకాయలు, పచ్చటన్నం పెట్టేస్తాము. తగ్గిపోతా అట్లా అసలే తగ్గదు. 10 రూపాయల తెల్లగాలు సీసాకి 5 రూపాయల కోడిగుడ్డుకి మరి రోగాలు పోతే మరి ఇది మన హాస్పిటల్ ఎందుకు? ఆసుపత్రులు ఉన్నాయి, మీరు దేవుణ్ణి నమ్ముండ్రి. మరీ మరీ మూఢనమ్మకంగా ఉంటే మాత్రం దానివల్ల నష్టపోయేది మనమే. కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రులు మంచిగా ఉన్నాయి, మంచి మెరుగైన వైద్యం ఇస్తున్నారు కాబట్టి అక్కడికన్నా వెళ్ళండి, లేకుంటే మీ ఇష్టం వచ్చిన డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ రక్త పరీక్ష చేసి ఏ రోగం వచ్చింది ఏం చేస్తారో తెలుస్తుంది. కాబట్టి మీరందరూ బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కాబట్టి నీళ్లతోని నీకొచ్చే రోగాలను చూడు చెల్లెలా చంద్రమ్మ, నీళ్లతోని నీకొచ్చే రోగాలను చూడు, కలుషితమైనట్టి నీరు కష్టము కలిగించు చంద్రమ్మ, కలుషితమైనట్టి నీరు కష్టము కలిగించు, నీకు వచ్చే జబ్బులలో నూటికి 90 అమ్మా, నీకు వచ్చే జబ్బులలో నూటికి 90 చంద్రమ్మ, నీవు తాగే నీళ్ళల్లో నిండి ఉన్నాయి చంద్రమ్మ, నీవు తాగే నీళ్ళల్లో నిండి ఉన్నాయి చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ.
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ,
వానకాలం వచ్చెనంటే వరదలు వారేను చంద్రమ్మ, వానకాలం వచ్చెనంటే వరదలు వారేను చంద్రమ్మ, మురికి కాల్వ పెంటగడ్డ మునిగి పారేను చంద్రమ్మ, మురికి కాల్వ పెంటగడ్డ మునిగి పారేను చంద్రమ్మ, చెత్త చేదారముతో చెరువు కుంటల్లో చంద్రమ్మ, నిండుకొని నీరంతా మలినం వైపోవు చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ.
చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ, చెల్లెలా చంద్రమ్మ.
కాబట్టి అట్లా నీళ్ళు తాగితే రోగాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా వ్యవసాయదారులు చేనులకి వెళ్ళేటప్పుడు ఇంటి నుంచి నీళ్ళు తీసుకెళ్ళండి, అక్కడ ఒర్రెలల్లో వాగులల్లో తాగకండి. ఎందుకంటే ఇట్లా నీరు కలుషితం అయిపోతుంది. మరి అదే విధంగా మనకు మరుగుదొడ్లు లేక ఉన్న అవి వాడక బయట బహిర్భూమికి వెళ్ళినప్పుడు ఈ వర్షాకాలం వర్షం నీరుతో కొట్టుకొచ్చి ఎక్కడంటే అక్కడ కలిసి నీరు కలుషితం అయిపోతుంది. అదే కాకుండా ఇంకేం చేస్తామంటే మనము ఈ మొలకెత్తిన